హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇంకా మన ఛానల్కి అయితే పిన్ వచ్చేసింది. వీడియో చూసే ఉండింటారు మీరు. ఈ వీడియో అయితే అంతకు ముందే తీసిందనమాట. ఇంక నేనైతే ఇప్పుడైతే దీన్ని అప్లోడ్ చేశాను చూడండి. నేను కూడా పొలం పనికి వెళ్ళాను అనమాట. ఒక వన్ వీక్ వెళ్ళాను. మేము ఇంతమందిని కలిసి వెళ్ళామన్నమాట. చూడండి, మినిమం డెబ్బై ఎనభై మంది ఉన్నారనమాట. చాలా రోజుల తర్వాత అయితే నేను పొలం పనికైతే వచ్చానండి. నేను మ్యారేజ్ కాకముందైతే పొలం పనికి వెళ్ళాను. ఇంకా తర్వాత అయితే మళ్ళీ ఇప్పుడే వచ్చానన్నమాట. ఈ పంట పొలాలు అన్ని వీడియో తీసుకొని మన వాళ్ళకి చూపిద్దామని చెప్పి నేనైతే వచ్చాను. ఇంకా వచ్చాను కదా అని చెప్పి వీడియో తీశాను. చూడండి, ఈ పొలం అంతా ఉన్నారు జనాలు, ఎంతమందో చాలామంది వచ్చాము. కష్టపడి సుఖపడవచ్చు కానీ సుఖపడి అయితే కష్టపడలేమండి. సుఖపడ్డాక పొలం పని చేయాలంటే చేయలేమన్నమాట. అప్పుడు డైలీ వెళ్ళేవాళ్ళం. నాకైతే ఫైవ్ డేస్ వెళ్ళేసరికి ఇంక నాకైతే చేత కాలేదు ఎండకి అట్లా. ఎన్ని రోజులు వెళ్ళక వెళ్ళక వెళ్ళేసరికి అలా ఉంది. అందుకనే చెప్తున్నాను, ఎంత కష్టమైనా చేసి తర్వాత సుఖపడండి. సుఖపడ్డాకైతే మాత్రం కష్టం చేయలేమన్నమాట. చూడండి, ఇది మిరప తోట. ఇది ఇక్కడ మిరపకాయలు కోయటానికైతే వచ్చామన్నమాట అందరం. చూడండి, మా మమ్మీ చూడండి వెళ్ళిపోతుంది ముందుకి. ఈ ఇంకా మా హస్బెండ్ కూడా వచ్చారు. ఇంకా తనైతే వెనక వస్తున్నారనమాట. ఇంకా తనని వీడియో తీయలేదు. చూడండి, అది మాకు భోజనం అనమాట మధ్యాహ్నానికి. చాలా లగేజీ తీసుకొని వచ్చేసాము. ఇప్పుడు చూడండి, వీళ్ళందరూ మన కాలనీ వాళ్ళు అనమాట. మీకు హాయ్ చెప్తున్నారు. వీళ్ళ ముందు వీడియోస్లో మీకు కనిపించింటారు చూడండి. మొత్తానికి ఈ పొలంలో అయితే ఈరోజు మిరపకాయలు కోస్తున్నాము మేము. చాలా బాగుంది చూడండి. ఆ వైపు కూడా ఉన్నారు చాలామంది.
ఇంకా ఫుల్ వీడియో తీద్దాం అనుకున్నాను కానీ కుదరలేదన్నమాట. తను మా ఫ్రెండ్, మీ అందరికీ నమస్కారం పెడుతుంది చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ చిన్న వీడియో అయితే చూపిద్దామని చెప్పి నేనైతే తీశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఏంది ఆలోచిస్తున్నావు?
ఇక నుంచి కొత్త కొత్త వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి మన ఛానల్లో, ఖచ్చితంగా చూస్తూ ఉండండి. ఇలానే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకా ఈ వీడియో అయితే ఇంతవరకే అనమాట.